Welcome to my channel. అందరికీ mahashivratri శుభాకాంక్షలు. మేము శివరాత్రి రోజు సాయంత్రము సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలో ఉంది. అంటే మా ఇంటికి చాలా దగ్గర అన్నమాట. చాలా మహిమగల టెంపుల్. ఇక్కడ శివలింగం కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ, నవగ్రహాలు, అలాగే నాగదేవతలు, చాలా దేవుళ్ళు ఉన్నారనమాట. సాయిబాబా స్వామి, అన్ని దేవుళ్ళు మహిమగల దేవుళ్ళు అనే చెప్తాను. ఎందుకంటే నేను ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు నేను అనుకున్నవి చాలా జరిగాయి అన్నమాట. చాలామందికి పిల్లలు కాని వాళ్ళు, లేదంటే పెళ్ళి కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి తొమ్మిది రోజులు అభిషేకం చేసి మనం అనుకున్న కోరికని మనసులో అనుకొని తొమ్మిది రోజులు అభిషేకం చేసినట్లయితే మనం అనుకున్న కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే నేను స్వయాన ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మేము శివరాత్రి రోజు అభిషేకం చేసాము. చెరుకు రసము, పాలు, నీళ్ళతోటి అభిషేకం చేసి పువ్వులు, పత్రి, పళ్ళు పెట్టి పూజించాము. దాని తర్వాత shiva పార్వతులని గుడిలో ఎంత చక్కగా అలంకరించారంటే చాలా బాగుంది. దాని తర్వాత లింగానికి ప్రత్యేకమైన అభిషేకాలు, పూజలు చేశారు. నేను చెప్పిన నాగదేవతలు ఇవే అన్నమాట. ఈ తొమ్మిది చుట్లు తిరిగి మనం అన్ని దేవుళ్ళకు పాలు పోయాలి తొమ్మిది రోజులు అన్నమాట. దాని తర్వాత కలశాలను కూడా తయారు చేశారు. దీపాలు పెట్టేవాళ్ళు చాలామంది దీపాలు పెట్టారనమాట. అక్కడ పూజ తర్వాత దీపం పెట్టి దేవుడిని మనసులో అనుకున్న కోరికతో అందరూ బయటకు వచ్చారనమాట. ఇంకా మేము కూడా టెంపుల్కి వెళ్ళి అలా దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. ప్రశాంతంగా అనిపించింది మనసుకు మాత్రం. అలా బయటికి రాగానే గంగిరెద్దులు కనిపించాయి. ఇంకా ఆ గంగిరెద్దులన్నీ దండం పెట్టుకొని కాసేపు కూర్చొని గుడిలో వచ్చాము. మీకు గాన ఈ video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మర్చిపోవద్దు. హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
నారాయణగూడ బ్రాంచ్.
రాములు ఎప్పుడు చూసాను.
జనరల్ వాళ్ళు అక్కడికి వస్తున్న మహిళ.